పార్టీ ఫిరాయింపుల అంశంతో పాటు నిరుద్యోగుల సమస్యలను భారత రాష్ట్ర సమితి గవర్నర్ దృష్టికి తీసుకెళ్లనుంది. ఇందుకోసం భారాస ప్రతినిధి బృందం మధ్యాహ్నం గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను కలవనుంది. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, శాసనసభ్యులు గవర్నర్ను కలిసి వినతిపత్రం అందించనున్నారు. పార్టీ ఫిరాయింపులపై ఇప్పటికే శాసనసభాపతి ప్రసాద్ కుమార్కు ఫిర్యాదు చేసిన భారాస రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలోనూ పోరాడుతోంది. అవసరమైతే సర్వోన్నత న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించేందుకు కూడా పార్టీ సిద్ధమవుతోంది. ఇవాళ మధ్యాహ్నం గవర్నర్ను కూడా కలిసి ఫిరాయింపుల అంశాన్ని ఆయనకు వివరించనున్నారు. నిరుద్యోగుల సమస్యలు, ఉద్యోగ నియామకాల అంశాన్ని కూడా గవర్నర్ దృష్టికి తీసుకెళ్లనున్నారు. వీటితో పాటు ఇతర అంశాలను గవర్నర్ రాధాకృష్ణన్ దృష్టికి భారాస తీసుకెళ్లే అవకాశం ఉంది. గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను భారాస నేతల బృందం కలవడం ఇదే మొదటిసారి. అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత పార్టీ నేతలు గవర్నర్ను కలవలేదు. తమిళిసై సౌందరరాజన్ రాజీనామా తర్వాత ఇన్ఛార్జ్ గవర్నర్గా వచ్చిన సిపి రాధాకృష్ణన్ను భారాస నేతలు ఇప్పటివరకు కలవలేదు.